Friends, good morning అందరికీ. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారం మేము ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియోని లైక్ చేయండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ హెడ్డింగ్, మరో పదిహేను వందల IITలు NITలో పెరగనున్న సీట్లు. ఆన్లైన్ విధానంలో కొత్త కోర్సులు తెచ్చే యోచనలో IITలు, కేంద్రానికి ప్రతిపాదనలు, సానుకూలంగా కేంద్రం, త్వరలో నిర్ణయం. దేశవ్యాప్తంగా ఉన్న Indian Institute of Technology I I T, National Institute of Technology N I T కాలేజీల్లో ఇంజనీరింగ్ సీట్లు పెరిగే అవకాశం ఉంది. ప్రాథమిక అంచనా ప్రకారం పదిహేను వేలు అంటే IIT ఐదు వేలు, NITలో పదివేల సీట్లు పెంచాలనే ప్రతిపాదనలు కేంద్ర ప్రభుత్వం వద్దకు వచ్చినాయి. దీంతో పాటు ఆన్లైన్ విధానంలో కొన్ని కొత్త కోర్సులు ప్రవేశపెట్టాలని IITలు యోచిస్తున్నాయి. కొన్నేళ్లుగా విద్యార్థుల నుంచి వస్తున్న డిమాండ్ మేరకు సీట్లు పెంచాల్సిన అవసరాన్ని IITలు, NITలు గత ఏడాది కేంద్రం దృష్టికి తీసుకెళ్ళి జేఈ అడ్వాన్స్డ్ అర్హత సాధించిన విద్యార్థులంతా అన్ని IITల్లోనూ కంప్యూటర్ కోర్సులనే మొదటి ఆప్షన్గా పెట్టుకుంటున్నారు. దాదాపు లక్షా నలభై ఐదు వేల మంది ఈ బ్రాంచ్లనే కౌన్సిలింగ్లో మొదట ఐచ్ఛికంగా ఎంచుకున్నారు. సీట్లు పెంచాలంటే ఫ్యాకల్టీతో పాటు మౌలిక వసతుల కల్పనకు ప్రాధాన్యత ఇవ్వాల్సి ఉంటుంది. దీనికి అదనంగా నిధులు ఇవ్వాల్సిన అవసరం ఉందని IITలు కేంద్రానికి పంపిన నివేదికలో పేర్కొన్నారు. వీటిని కేంద్రం సానుకూలంగా ఉందని త్వరలో నిర్ణయం రావచ్చని భావిస్తున్నారు. ఇదే జరిగితే IITలో ఈ ఏడాది A I, artificial intelligence, machine learning, data science తదితర కోర్సుల్లో కనీసం నాలుగు వేల సీట్లు పెరిగే అవకాశం ఉంది. ప్రస్తుతం IITలో మొత్తం పదిహేడు వేల సీట్లున్నాయి. ఇక్కడ మనకు ఒక టేబుల్ అయితే ఇవ్వడం జరిగింది. గత ఏడాది ప్రధాన IITలో కటాఫ్ ర్యాంకులు: బాంబే IITకి సంబంధించి బాలురు అరవై ఏడు, బాలికలు రెండు వందల తొంభై ఒకటి, కాన్పూర్లో రెండు వందల ముప్పై ఎనిమిది బాలురు, ఆరు వందల పది బాలికలు, ఇవి ర్యాంకులు మొత్తం. ఖరగ్పూర్లో రెండు వందల డెబ్బై తొమ్మిది బాలుర కటాఫ్, ఏడు వందల రెండు బాలికల కటాఫ్. ఢిల్లీ IITకి సంబంధించి నూట పద్దెనిమిది బాలుర కటాఫ్, నాలుగు వందల పంతొమ్మిది బాలికల కటాఫ్. మద్రాస్ IITలో నూట నలభై ఎనిమిది బాలుర కటాఫ్, నాలుగు వందల డెబ్బై తొమ్మిది బాలికల కటాఫ్. హైదరాబాద్ తీసుకుంటే ఆరు వందల డెబ్బై నాలుగు బాలుర కటాఫ్, పదమూడు వందలు బాలికల కటాఫ్. తిరుపతిలో మూడు వేల ఏడు వందల ఒకటి బాలిక బాలుర కటాఫ్, ఆరు వేల ఐదు వందల యాభై ఎనిమిది ర్యాంకు బాలికలది. రూర్కీ తీసుకుంటే నాలుగు వందల పన్నెండు బాలురకు సంబంధించి, పదకొండు వందల అరవై ఐదు బాలికలకు సంబంధించి. పలక్కాడుకు తీసుకుంటే ఐదు వేల ఒక వంద అరవై రెండు బాలురు, పదకొండు వేల రెండు వందలు బాలికలకు. ఇది కటాఫ్ ఉండే లాస్ట్ ఇయర్. ఈసారి ఏముంటుందనేది చూడాల్సిన అవసరం అయితే ఉంది. మొత్తానికి సీట్లు పెంచే యోచనలో పదిహేను వేల సీట్లు పెంచే యోచనలో ప్రభుత్వం ఉంది. ఏం జరుగుతుందనేది వెయిట్ చేయాలి.
మళ్ళీ ఏడాది బీఈడి, ఎంఈడి పదేండ్ల తర్వాత తిరిగి పాత విధానం. ఏడాది వ్యవధి గల బీఈడి, ఎంఈడి కోర్సులు మళ్ళీ అందుబాటులోకి రానున్నాయా? గతంలో ఉన్న ఈ కోర్సులను మళ్ళీ పునరుద్ధరిస్తారా అంటే National Council for Teacher Education వర్గాలు అవుననే చెబుతున్నాయి. ఈ మేరకు కొత్త ముసాయిదాను ఎన్సిటిఈ సిద్ధం చేసింది. పదేళ్ల తర్వాత పాత కోర్సులను పునరుద్ధరించనున్నది. రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు అంటే వచ్చే విద్యా సంవత్సరం నుంచి ఈ కోర్సులు అమల్లోకి రానున్నాయి. వాస్తవానికి ఏడాది కాల పరిమితి గల బీఈడి, ఎంఈడి కోర్సులు గతంలో ఉండేవి. రెండు వేల పద్నాలుగులో తీసుకున్న నిర్ణయం మేరకు వీటి స్థానంలో రెండేళ్ల బీఈడి, ఎంఈడి కోర్సులు ప్రవేశపెట్టగా తిరిగి మళ్ళీ తీసుకురావాలని ఇటీవలే ఎన్సిటిఈ నిర్ణయించింది. ఏడాది బీఈడి, ఎంఈడి కోర్సులను ప్రవేశపెట్టిన రెండేళ్ల కోర్సులు యథావిధిగా కొనసాగుతాయి. ఏడాది ఎంఈడిని ఫుల్ టైం కోర్సుగా, రెండేళ్ల ఎంఈడిని పార్ట్ టైంగా అందుబాటులోకి తీసుకొస్తారు. ఈ పార్ట్ టైం కోర్సులో వర్కింగ్ ప్రొఫెషనల్స్ అంటే ఇప్పటికే పనిచేస్తున్న టీచర్లు, ఎడ్యుకేషన్ అడ్మినిస్ట్రేటర్లు చేరవచ్చు. ఏడాది బీఈడిలో నాలుగేండ్ల డిగ్రీ ఆనర్స్ పూర్తి చేసిన వారు మాత్రమే అర్హులు. మూడేండ్ల డిగ్రీ కోర్సు పూర్తి చేసిన వారు ఏడాది బీఈడి కోర్సులో చేరేందుకు అనుమతించరు. కామన్గా డిగ్రీ మూడేండ్ల డిగ్రీ చేసిన వాళ్ళకు ఒక సంవత్సరం బీఈడి తీసుకొచ్చి అందులో మాత్రం అవకాశం ఇయ్యరు. ఎవరైతే నాలుగేండ్ల డిగ్రీ ఆనర్స్ డిగ్రీ చేసిన వాళ్ళకు మాత్రమే వన్ ఇయర్ బీఈడి చేయడానికి అవకాశం ఇస్తారట. ఒకవేళ నాలుగేండ్ల డిగ్రీ విద్యార్థి మూడేండ్లకే నిష్క్రమిస్తే ఆ విద్యార్థి రెండేండ్ల బీఈడి కోర్సులో చేరాల్సి ఉంటుంది. అడ్మిషన్లు ప్రారంభిస్తే కఠిన చర్యలు ఇంటర్ బోర్డు. వచ్చే విద్యా సంవత్సరానికి సంబంధించిన ప్రవేశాలను కొన్ని ప్రైవేట్ జూనియర్ కాలేజీలు ఇప్పటి వరకు ఇప్పటి నుంచే ప్రారంభిస్తున్నాయన్న వార్తలపై ఇంటర్ బోర్డు స్పందించింది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు అంటే వచ్చే విద్యా సంవత్సరానికి అనుబంధ నోటిఫికేషన్, ప్రవేశాల షెడ్యూల్ను ఇంకా జారీ చేయలేదని ఇంటర్ బోర్డు కార్యదర్శి కృష్ణ ఆదిత్య తెలిపారు. నోటిఫికేషన్ ముందే ప్రవేశాలు తీసుకోవడం నిబంధనలకు విరుద్ధమన్నారు. ఈ నిబంధనలు అతిక్రమించిన కళాశాలల అనుబంధ గుర్తింపును రద్దు చేస్తామని ఆయన బుధవారం విడుదల చేసిన ప్రకటనలో హెచ్చరించారు. గురుకులాల్లో నేరుగా ఇంటర్ డిగ్రీ ప్రవేశాలు వచ్చే విద్యా సంవత్సరం రాష్ట్రంలోని S C, S T, B C, minority, general గురుకులాల్లో ఇంటర్మీడియట్ డిగ్రీ మొదటి సంవత్సరం ప్రవేశాలు ఇక నేరుగా జరగనున్నాయి. గతంలో ఎంట్రన్స్ నిర్వహించి ప్రవేశాలు నిర్వహించేవారు. కానీ మారిన పరిస్థితుల్లో ఎక్కువ మంది విద్యార్థులు చదువుకునేందుకు వీలుగా ఎంట్రన్స్ విధానాన్ని రద్దు చేస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. గురుకులాల్లోనే పదవ తరగతి చదివిన విద్యార్థులు లేదా ఇంటర్మీడియట్ చదివిన విద్యార్థులు తాము చదివిన గురుకులాల్లో ఎంట్రన్స్లో సీట్లు పొందలేని పరిస్థితి ఉంది. అందువల్ల దాదాపు ముప్పై శాతం సీట్లు ఖాళీగా ఉంటున్నాయని ప్రభుత్వం గుర్తించింది. ఇది ఒక సంవత్సరం పరిస్థితి కాదు, ఏటేటా జరుగుతుంది. ఇటీవల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గురుకులాలపై నిర్వహించిన ఉన్నత స్థాయి సమావేశంలో ఎస్సీ గురుకుల విద్యాసంస్థల కార్యదర్శి డాక్టర్ విఎస్ అలుగు వర్షిని ఈ విషయం సీఎం దృష్టికి తెచ్చారు. మిగతా గురుకులాలకు చెందిన కార్యదర్శులు కూడా ఇదే విషయం సీఎం దృష్టికి తెచ్చారు.
గురుకులాలలో సీట్లు రాని విద్యార్థులు ఉన్నత చదువుల కోసం కార్పొరేట్ విద్యా సంస్థల్లో వేలల్లో ఫీజులు చెల్లించి చేరుతున్న విషయం కూడా చర్చకు వచ్చింది. ఈ సందర్భంగానే ఎంట్రన్స్ లేకుండానే ప్రవేశాలు కల్పించాలని సీఎం ఆదేశించారు. సీఎం ఆదేశాల మేరకు గురుకులాలు వచ్చే విద్యా సంవత్సరం నుంచి ఇంటర్మీడియట్, డిగ్రీ డైరెక్టు ప్రవేశాలు జరిగేందుకు చర్యలు తీసుకుంటున్నారు. విద్యార్థుల సంఖ్య పెరగనున్నందున అందుకు అవసరమైన మౌలిక సదుపాయాల కల్పనకు ఏర్పాట్లు చేస్తున్నారు. అన్ని గురుకులాలకు కలిపి రాష్ట్రంలో ఎనభై ఒకటి డిగ్రీ కాలేజీలు ఉన్నాయి. ఈ కాలేజీల్లో చదివే విద్యార్థులకు IT సంబంధిత కోర్సులు, కోడింగ్ తరగతులు, వృత్తి విద్యా కోర్సుల్లో కూడా శిక్షణ ఇస్తున్నారు. మొత్తం గురుకులాల్లో ఇరవై వేల మంది పైగా టీచర్లు, బోధనేతర సిబ్బంది ఉంటున్నారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారం. ఫైనల్గా ఏంటంటే డిఎస్సికి సంబంధించిన నోటిఫికేషన్ ఫిబ్రవరిలో వస్తుందా రాదా మీకు తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా రాదని చెప్తాను. డిఎస్సి నోటిఫికేషన్ ఫిబ్రవరిలో రాదు. యాక్చువల్లీ జాబ్ క్యాలెండర్ ప్రకారం ఇవ్వాలి. బట్ మనకు పదహారవ తారీఖు నుంచి ఇరవై ఎనిమిదవ తారీఖు వరకు మళ్ళా సర్వే నిర్వహిస్తుంది గవర్నమెంట్. సో ఈ సర్వే వరకు మనకు ఏకసభ్య కమిషన్ ఇచ్చినటువంటి ఎస్సీ వర్గీకరణ అనేది ఫైనల్ కాదు. సో ఈ నెల ఇరవై ఎనిమిది వరకు ఏముండదు. సో మార్చ్లో ఏమన్నా ఆలోచించే అవకాశం ఉంది. అప్పటి వరకు స్టే ట్యూన్. మన ఛానల్లో అప్డేటెడ్గా ఇన్ఫర్మేషన్ ఇస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.